స్వాగతం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదివ వర్ధంతులు పురస్కరించుకొని అనంతపురం జిల్లా కేంద్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన అంబేద్కర్ గారి చిత్రపటానికి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరేమరెడ్డి గారు నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప దార్శనికుడు ఈ దేశంలో స్వాతంత్రానంతరం కూడా ప్రజాస్వామ్యం అనేది కూడా ఉంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ముందు చూపులతో ఆయన నాయకత్వం రచించిన రాజ్యాంగం తప్ప మరోటి కాదు కూడా కాదు అంతేకాదు పేదరికంలో జన్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయం శక్తితో స్వయం ప్ర ప్రతిభతో కృషితో కూడా అంతటి మహోన్నతమైన స్థానాన్ని కూడా ఎక్కాడు భారతదేశ స్వాతంత్రానంతరం మొట్టమొదటి ఏర్పడిన ప్రజాస్వామ్యంతో ఏర్పడిన ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసి ఆయన ఆధ్వర్యంలోనే భారత రాజ్యాంగం కూడా వెఖించబడింది ఆయన అంతేకాకుండా ఆ రోజు అంటరానితరం కానీ కుల వివక్ష ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేది అవన్నీ రూపుమాపడానికి ఆయన పోరాటం చేసేదే కాకుండా రాజ్యాంగంలో వాళ్ళకు ప్రత్యేకమైన హక్కులు కల్పించి ఈ దేశంలో కుల మతాలు అనేది కూడా లేకోకుండా అందరూ కూడా సమానమే అని చెప్పి చాటి చెప్పిన వాడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈరోజు కుల భవిష్య తగ్గిపోయిందంటే అదే కాకుండా ఈరోజు తారతమ్య ఆర్థిక సామాన్య తారతమ్యం కూడా తగ్గిపోయిందంటే ఇవన్నీ అందరూ కూడా సమానమని చెప్పి భావం కలిగిందంటే ఆయన వల్లనే అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు అంతే ఈరోజు ప్రతి ఒక్క అందరూ కూడా దేశం అనేది కూడా చాలా ముందుకు పోయింది నూట నలభై కోట్లు ఉన్న ఈ భారతదేశంలో అనేక కులాలు మతాలు ఉన్నా కూడా అందరూ సమానమైన భావం అనేది కూడా ఈరోజు కూడా ఉంది ఇంకా కూడా అక్కడక్కడ కూడా ఉంది అవి కూడా తొలగించుకోవాల్సిన అవసరం అందరూ సమానం చేయాల్సిన అవసరం ఆయన యొక్క స్ఫూర్తితో పోరాటం చేయాల్సిన అవసరం బాధ్యత కూడా భారతీయుల అందరిపైన కూడా ఉంది అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు ఈరోజు అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి అనేక రకాల ఈ దేశంలో మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు అలాగే అందరికి కూడా చదువు అనేది కూడా రావాలని చెప్పేసి అనేకమైన చర్యలు కూడా అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితోనే తీసుకొని పోవడం కూడా జరిగింది అందుకోసమే ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ రాష్ట్రంలో రెండు కో రెండు లక్షల కోట్ల రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు కూడా ఒక సంక్షేమానికి పేదలకు పేదరికాన్ని తొలగించడానికే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా కృషి చేసింది ఐదు సంవత్సరాలు అని చెప్పేసి కానీ ఈరోజు ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం భారతదేశం అంతా ఏ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పరిపాలన అనేది కానీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం పోతుంటే నడుచుకొని పోతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మొట్టమొదటి ఎక్కడ కానీ లేదు పక్కన పెట్టి ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో ఉండి ప్రభుత్వం నడుస్తూ ఉంది లోకేష్ గారి యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని ఈరోజు నడుస్తున్నారు అత్యంత దురదృష్టకరం బాధాకరం అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే ఎక్కడ చూస్తున్నాను ఇక్కడ అనేది ఆరు నెలలైంది ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కానీ ఏం జరుగుతూ ఉంది ఈరోజు లిక్కర్ మాఫియా ఇసుక మాఫియా ఈరోజు రాజ్యం వెలుతున్నాయి దౌర్జన్యాలు ఏర్పడుతున్నాయి వాక్ స్వాతంత్రం లేకుండా ఏ పత్రికలో కానీ ఎక్కడ కానీ రాస్తే చాలు ఈ రోజు కట్ట దొంగ కేసులు తప్పుడు కేసులు పెట్టి కట్ట వెనుక కూడా నొక్కే ప్రస్తుత పరిస్థితులు కూడా ఈరోజు కూడా ఉన్నాయి కానీ దీని అందరూ కూడా మనం పోరాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది అందుకోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చెప్పారు